కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ భారత్ యాత్రతో పన్నెండు రాష్ట్రాలలో నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకు పాదయాత్ర చేసి ఆ ప్రాంత ప్రజల సమస్యలు తెలుసుకున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా కులగణన జరపాలన్న ఆలోచన చేశారని ఇల్లందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమ నాయకులు రాహుల్ గాంధీ ఆశయాల మేరకు రాష్ట్రంలో కులగణనను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించడం జరుగుతుందన్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం కుల గణన చేయాలి అనే ఆలోచన రాజకీయాలకు అతీతంగా స్వాగతిస్తున్నామని డానియల్ తెలిపారు. రాహుల్ గాంధీ ఆశయం మేరకు తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పాలాభిషేకం చేశారు.
జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఖర్గే గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
అది కొనుక్కొని పోయినమ్మా. ఉండాలి. రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో కార్యక్రమంలో పన్నెండు రాష్ట్రాలు నాలుగు వేల కిలోమీటర్ల పైచిలుకులో పాదయాత్ర చేసి అన్ని మతాల, కులాల, ప్రాంతీయాల ప్రజల్ని కలిసి మరి ఎన్నో కష్ట సుఖాల్ని, బాధల్ని అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య సమస్యల మీద పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో మరి దేశవ్యాప్తంగా కులగణన అనేది జరిగితే బాగుంటుంది, ప్రతి కులానికి కూడా మేలు జరుగుతుందని చెప్పేసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు తీర్మానం చేసి మరి మొట్టమొదటిగా మన తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఏర్పడ్డాక మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులగణన చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఏదైతే రాహుల్ గాంధీ గారి యొక్క మాటని నమ్మి విశ్వసించి మరి దేశవ్యాప్తంగా బీసీ గణన జరగాలని చెప్పేసి మొట్టమొదటిగా తెలంగాణ ప్రాంతంలో బీసీ గణన ప్రారంభించాలని రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో నాయకుడు చెప్పిన మాటను జవదాటకుండా మన తెలంగాణలో అందరి యొక్క ప్రజల యొక్క అభిప్రాయం మేరకు చిత్తశుద్ధితోటి ఈ యొక్క కులగణన అనేది జరిగింది. అయినా కొంతమంది ప్రా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది మన పార్టీకి వ్యతిరేకంగా కులగణన ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఆఫ్ చేయాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎవరి మాట కూడా లెక్క చేయకుండా రేవంత్ రెడ్డి గారు కులగణన చేశారు. మన ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎంపీగా మన ప్రధాన పక్ష నాయకుడిగా పార్లమెంట్లో గొంతెత్తి దేశవ్యాప్తంగా కులగణన జరగాల, బీసీ కులగణన అని గట్టిగా మాట్లాడడం, పదే పదే దాన్ని రిపీట్ చేయడం, మరి మన కాంగ్రెస్ శ్రేణులు కూడా గొంతెత్తి ప్రతి చోట ధర్నాలు రస్తారోకలు చేయడంతో బీజేపీ గవర్నమెంట్ చివరికి తల ఒగ్గి మరి యొక్క బీసీ గణనను కూడా చేపట్టాలని చెప్పేసి వాళ్ళ యొక్క బీజేపీ ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని మనం స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా స్వాగతిస్తూ ఈ యొక్క బీసీ గణన దేశవ్యాప్తంగా జరిగేటప్పుడు ఒక పద్ధతి ప్రకారంగా వారి అందరినీ కలుపుకొని క్యాబినెట్ విస్తరణతోటి మరి అందరి యొక్క ఆలోచనలు తీసుకొని చిత్తశుద్ధితో చేయాలని చెప్పేసి ఈ యొక్క బీసీ గణనని మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరిగేటటువంటి ఈ బీసీ గణనను కూడా మంచిగా జరపాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ, రాజకీయాలకు అతీతంగా రాజకీయాల కోసమని ఎక్కడో ఎలక్షన్లు జరుగుతూ ఉంటే మరి ఆ యొక్క ఎలక్షన్లను దృష్టి పెట్టుకొని ఈ యొక్క కులగణన అనేది చేపట్టడం సరైనది కాదు. తెహల్గాంలో జరిగినటువంటి ఏదైతే మత మత విద్వేషులు రెచ్చగొట్టి కొంతమంది మన భారతీయుల్ని ప్రాణాలు తీశారో దాన్ని సైడ్ చేయడం కోసం ఈ బీసీ గణన తీసుకురాకుండా మరి చిత్తశుద్ధితో చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటి ఎట్టకేలకు ఈ నిర్ణయం తీసుకున్నందుకు వారిని స్వాగతిస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్రలో మరి బీసీలకి ఎన్నో ఏళ్లుగా మరి అన్యాయం జరుగుతుంది కాబట్టి బీసీ గణన చేయాలనే ఉద్దేశంతో మరి జోడో యాత్రలో కూడా అందరినీ కలిసి చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా బీసీ గణన జరగాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ బీసీ గణనని ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మరి బీసీలకు అన్యాయం జరుగుతున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇవాళ ఒక కొలిక్కి వచ్చి ఒక బీసీలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగా పోరాటం చేయడం జరిగింది. దాంట్లోనే అనుగుణంగా మరి ఈ రోజు కూడా మరి ఈ మన ఇల్లెందులో మరి ఈ పట్టణ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇవాళ రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరి అట్లాగే మంత్రులు, స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి అందరికీ కూడా పాలాభిషేకం చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే బీసీలకి మంచి జరుగుతుంది, ఈ బీసీ గణన ఏర్పాటైంది కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవాళ ఖచ్చితంగా ఇల్లెందు జగదాంబ సెంటర్లో మరి పాలాభిషేకం ఏర్పాటు చేయనుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు.